రోజు రాష్ట్ర వ్యాప్తంగా ముస్లిం మైనార్టీలకి జరుగుతున్న అన్యాయానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కలెక్టరేట్ల దగ్గర సోమవారము వినతి పత్రం సమర్పించాలని ముస్లిం ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పదహైదు నెలల కాలంలో పదకొండు నెలల నుంచి ఇమాంలకి మౌజన్లకి జీతాలు ఇయ్య ఇయ్యకపోవడం అనేది ఇప్పుడు ఆలోచన చేయాలా. పదకొండు నెలల జీతాలు ఇయ్యలేదని అంటే ఏ విధంగా బతుకుతారు వాళ్ళు? కేవలం ఆ ఇమాంలు మౌజన్ల గౌరవతం మీదే బతు బతుకుతారు. మరి ఈ ప్రభుత్వానికి మేము ఒకటే ప్రశ్నిస్తున్నాము, ముస్లిం మైనార్టీలకి ఏదన్నా బ్రాండ్ అంబాసిడర్ ఉండాలని అంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ కుటుంబం మాత్రమే. దయచేసి ఈ కుటుంబ ప్రభుత్వం CHANDRABABU నాయుడుకి విన్నవించుకుంటున్నాం, వెంటనే ఇమాంలకి మౌజన్ల గౌరవవేతనం విడుదల చేయాలని చెప్పి కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఇమాంలకి మౌజన్లకి వెంటనే జీతాలు చెల్లించాలని కలెక్టర్ గారికి రిప్రజెంట్ ప్రజెంట్ చేశాము. ఇమాంలకి మౌజన్లకి వెంటనే న్యాయం జరగాలి. వాళ్ళకి న్యాయం జరిగే వరకు మేము పోరా వైఎస్ఆర్సీపీ వాళ్ళమంతా పోరాడుతూనే ఉంటాము అని ప్రభుత్వానికి ఒకటే కోరుకుంటున్నాము. మరియు ప్రభుత్వానికి ఒకటే హెచ్చరిస్తున్నాను మీడియా ద్వారా, వాళ్ళకి వెంటనే జీతాలు చెల్లించాలి, వెంటనే జీతాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాను. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు గమనిస్తే గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఏమనే ఈ పదకొండు నెలల్లో ఖచ్చితంగా కనిపిస్తుంది. ఎందుకంటే గతంలో ఉండే ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ సీఎంగా ఉన్నప్పుడు ఒక ప్రతి ఒక్క మైనార్టీకి ఇంటింటికి లబ్ధి ఖచ్చితంగా జరిగింది. ఇంకోటి ఈరోజు గమనిస్తే ఈ నేను ఎందుకంటే మైనార్టీ ఇష్యూ నేను రిక్వెస్ట్ చేస్తున్నా, రెండు వర్డ్స్ ఉర్దూలో మాట్లాడతాను. आज जो आंध्र प्रदेश के वजीर आला CHANDRABABU नायडू साहब हैं, कभी भी ये एक मुसलमान को माँ की मोहब्बत से नहीं देखे, कभी भी ये महेंद्री माँ की मोहब्बत से ही देखे। आज वजीर आला CHANDRABABU नायडू साहब से पूछ रहे हैं, ये पूरे आंध्र प्रदेश की माइनॉरिटी की तरफ से अवाम एक ही गुजारिश कर रहे हैं, आप लोग से एक ही पूछ रहे कि ग्यारह महीने हो गए इमाम को आज तक सैलरी नहीं दिए, हाँ, हर मोजन को आज तक सैलरी नहीं दिए। इमाम और मोजन जो महीना काम करते हैं उनका हदिया उनको पहुंचना ये बहुत अफजल है। मैं और आंध्र प्रदेश के अंदर तमाम telugu desam party के अंदर जो भी माइनॉरिटी लीडर्स हैं और हमारे माइनॉरिटी मिनिस्टर साहब हैं, उनको भी मैं ये पूछ रहा हूँ कि आप क्यों आंध्र प्रदेश के अंदर जो मोजन और जो इमाम है उनके ऊपर आप क्यों कदम नहीं उठाए और दुल्हन पथकम नहीं लेके आए। हाँ, आंध्र प्रदेश की आवाम हर दो सौ परसेंट ऑब्जर्व कर रही है कि आने वाले दिनों में किस हुकूमत को हुकूमत में लेके आना है। देखिए, हर वक्त आंध्र प्रदेश के वजीर आला CHANDRABABU नायडू साहब हर वक्त किसी भी आप आएंगे कोई भी एक तरीके से माइनॉरिटी कौम को ठीक से नहीं कर रहे हैं। आप इस बार जो आंध्र प्रदेश के अवाम आपको वोट दिए हैं, इसका दो सौ परसेंट हमको इंसाफ मिलना है।
నా పేరు మహబూబ్ బాషా, గుంతకల్ కాన్స్టిట్యూషన్ మైనార్టీ నాయకుడు, మున్సిపల్ కోఆప్షన్ మెంబర్.
ఈరోజు ఇక్కడ కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి అర్జీ ఇవ్వడానికి ముఖ్య ఉద్దేశం అంటే, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాకముందు మైనార్టీస్కి నేను తప్ప వేరే దిక్కు లేదు, నేను మైనార్టీస్ కోసమే ఉన్నాను, మైనార్టీస్కి ఎటువంటి ఆపద వచ్చినా నేను ముందుగా ముందు ఉంటానని చెప్పేసి మా వాగ్దానం చేసి మేము మౌజన్లకి మామూలకి పదివేల కంటే ఎక్కువ జీతం మీకు నేను మీకు శాంక్షన్ చేస్తానని చెప్పి కలబోలి మాట చెప్పి మైనార్టీస్కి అందరికి మోసం చేసి అది ప్రభుత్వంలో వచ్చిన తర్వాత ఒక్కటి కూడా మైనార్టీకి చేసిన పాపాన పోలేదు. ఒక్కసారి మా ముస్లిం మైనార్టీలు అందరూ బాగా ఆలోచించాలా, ఎప్పుడు ఎలక్షన్స్ వచ్చినాయి ఆ రోజు మైనార్టీలు యూజ్ చేసుకొని పావుగా యూసుకొని చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలోకి రావడము, ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయన మార్గం ఆయన చూడ ఆయన చూపించడము ఇది పొరపాటు అయిపోయింది. పోయినసారి కదా ఫారూక్ గారికి ఎలక్షన్ ముందర నేను మిని ముస్లిమ్స్కి నేను ఇది ఉన్నానని చెప్పేసి బై ఎలక్షన్స్లో నిలబెట్టేసి రెండు రోజుల కోసం మినిస్టర్ పోయేసి తర్వాత ఎలక్షన్ వచ్చిన డుమ్మా కొట్టేసా. ఆ విధంగా పరిస్థితి ఆయన ఉన్న నాయకుడు ఎవరు ఎవరైనా ఉన్నారంటే ఆంధ్రప్రదేశ్లో ఒక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే ఉండేది. కాబట్టి ముస్లిమ్స్ అంతా బాగా ఆలోచించాల. పదకొండు నెలలైనా కూడా మౌజన్లకి మామూలు కనీసం వాళ్ళకు వాళ్ళు ఇచ్చే గౌరవవేతనం కూడా ఇవ్వకపోతే ఈ ప్రభుత్వం ఎందుకు ఇంకా ఏం చేస్తుంది ఈ ప్రభుత్వం? ప్రభుత్వం దుల్హన్ పథకం ఇస్తామని, ఇంకోటి మైనార్టీ కోసం సపరేట్ స్థలాలు ఇస్తామని చెప్పి ఏమో వాగ్దానాలు చేసి ఒక్క వాగ్దానం ప్రకటించారా? సూపర్ సిక్స్ అన్ని అన్ని సక్సెస్ఫుల్ అయినామని చెప్తున్నాం. సిగ్గు ఉండాలా కొంచెం మాట్లాడేదానికోసం. ఎంతవరకు మీరు సక్సెస్ చేసినారు? సిక్స్ సూపర్ సిక్స్ ప్రోగ్రామ్ లో నామకే వాస్ అని ఊరికే నుదురు మీద బొట్టు పెట్టేసి ఒళ్ళంతా కలర్ చేసేసినా నేను కలర్ కనపడుతుంది అని చెప్పడం ఇది సరైన మార్గం కాదు. ప్రజలు ఎప్పటికీ మోసపోతూనే ఉంటారని అనుకోద్దండి. దయచేసి ఇప్పుడు కన్నా మీరు మారి ప్రజలకు న్యాయం చేసి ఏదైతే వాగ్దానాలు చేసినారో ఆ వాగ్దానాలు చేసేదానికి న్యాయం చేయండి. అందులో ముఖ్యంగా మైనార్టీకి ఏదైతే మీరు సాయం చేయాలనుకున్నారో ఆ మైనార్టీ ఖచ్చితంగా సహాయం చేయాలి చేయాలని పత్రిక ముఖంగా మీకు తెలియజేసుకుంటున్నాను.